Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. హైడ్రా పేరు వింటేనే కొంచెం డిఫరెంట్గా ఉంది కదా, కానీ హైదరాబాద్లో అక్రమ కట్టడాలు ఇంకా ఏదైతే అక్రమార్కుల గుండెలు నిద్రపోతుంది. వాస్తవానికి జిహెచ్ఎంసీ పరిధిలో చాలా అక్రమ కట్టడాలు ఉన్నాయి, అవి ఎప్పటి నుంచో ఉన్నాయి. సో ఒక్కొక్క KCR సీఎంగా ఉన్నప్పుడు కాదు, రేవంత్ రెడ్డి సీఎంగా ఉన్నప్పుడు కాదు, వైఎస్ఆర్ ఉన్నప్పుడు కాదు, ఎప్పటి నుంచో ఉన్నాయి. సో చెరువుల అక్రమాలు, నాలాలు, ఇంకా ఎవరైతే వీటన్నిటిని అక్రమంగా అవన్నీ కబ్జా చేశారో, అక్కడ ఫ్లాట్లు కట్టి పెద్ద పెద్ద విల్లాలు కట్టుకుని ఉన్నారో వాళ్ళందరి గుండెల్లో ఇప్పుడు హైడ్రా నిద్రపోతుంది. వాస్తవానికి చెప్పాలంటే ఇప్పుడు నేను ప్రజెంట్ దుర్గం చెరువు దగ్గర ఉన్నాను. సో మీరు విజువల్స్ చూసుకోవచ్చు. ఇప్పుడు నెక్స్ట్ తహసీల్దార్ ఏదంటే అంటే సంబంధిత తహసీల్దార్ ఎవరైతే ఉన్నారో ఈ ఏరియాలో ఉన్న ఈ చెరువు దుర్గం చెరువు ఏరియా కింద ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఎఫ్టిఎల్ జోన్ లో ఉన్న అన్ని భవనాలకు కూడా దాదాపుగా నోటీసులు ఇచ్చిన పరిస్థితి. సో వాస్తవానికి చెప్పాలంటే ఏదైతే బఫర్ జోన్ కానీ ఇంకా ఎఫ్టిఎల్ ఉందో, సో ఈ దుర్గం చెరువు ఈ ఏదైతే ఎన్ని ఎకరాలు ఉంటుందో దాని చుట్టూ కూడా ఉన్న దాదాపు 247 భవనాలు. సో ఈ ఎఫ్టిఎల్ జోన్ అంటే మీకు అక్కడ చెరువు కనిపిస్తుంది, చాలా క్లారిటీ చూసుకోవచ్చు. ఈ చెరువు ఏదైతే ఇప్పుడు దుర్గం చెరువు ఉందో దాని చుట్టూ ఎఫ్టిఎల్ ఉంటుంది. అంటే ఎఫ్టిఎల్ అంటే ఫుల్ ట్యాంక్ లెవెల్. సో దాని తర్వాత బఫర్ జోన్ ఉంటుంది. చాలా బిల్డింగ్స్ ఇక్కడ ఇటు లెఫ్ట్ సైడ్ లో చూసుకోవచ్చు, ఇనార్బిట్ మాల్ కనిపిస్తుంది మీకు. సో ఇక్కడ లెఫ్ట్ సైడ్ లో చూసుకోవచ్చు, ఇనార్బిట్ మాల్ కనిపిస్తుంది. అండ్ I labs ఇది ఇంకా చాలా వరకు ఈ కన్స్ట్రక్షన్స్ అన్ని కూడా ఏదైతే ఆ కన్స్ట్రక్షన్స్ అన్ని కూడా ఎఫ్టిఎల్ పరిధిలోకి వస్తున్నాయి అండ్ బఫర్ జోన్ లో కింద వస్తున్నాయి. అండ్ ఆ బిల్డింగ్స్ కూడా ఇప్పటికే సంబంధిత తహసీల్దార్లు ఇంకా అధికారులు, జిహెచ్ఎంసీ ఆఫీషియల్స్ వీళ్ళంతా కూడా నోటీసులు ఇచ్చేసారు. సో ఎట్టి పరిస్థితుల్లో అక్రమ నిర్మాణాలను కూల్చేయాలని చెప్పి కూడా వాళ్ళు చాలా గట్టిగా గంటాపదంగా చెప్తున్నారు అధికారులు. ఇప్పటికే Cm Revanth Reddy అన్నకు కూడా ఆ ఏరియాలో ఉంది ఇల్లు, Cm Revanth Reddy వాళ్ళ అన్న వాళ్ళ ఇల్లు కూడా. సో ఆయన ఉండే ఇంటికి కూడా నోటీసులు ఇచ్చారు. వాస్తవానికి ఆయన ఉండే ఇంటిని కూడా కూల్చివేయాలని చెప్పి, మీరు ఎఫ్టిఎల్ పరిధిలో ఉన్నారు, మీరు ప్రజెంట్ ఉన్న ఇల్లు ఎఫ్టిఎల్ పరిధిలో ఉంది, సో ఆ ఇంటిని కూడా కూల్చేయాలని చెప్పి కూడా అధికారులు ఆయన నోటీస్ పంపించారు. సో దానిపై తిరుపతి రెడ్డి కూడా స్పందించారు, చాలా సానుకూలంగా స్పందించారు. ఆయన, నేను దాదాపు 10 ఏళ్ల క్రితం ఇల్లు కొన్నాను, 2015లో ఇల్లు కొన్నా. సో ఆ టైంలో నాకు ఎఫ్టిఎల్ పరిధిలో ఉందని చెప్పలేదు ఎవరు కూడా. సో వాస్తవానికి జిహెచ్ఎంసీ ఆఫీషియల్స్ ఇచ్చిన నోటీస్ లో ఇది ఎఫ్టిఎల్ పరిధిలో ఉందని చెప్పారు. సో దానికి నేను కట్టుబడి ఉన్నాను. ఒకవేళ నేను ఉంటున్న బిల్డింగ్ ఎఫ్టిఎల్ పరిధిలో ఉంటే ఎట్టి పరిస్థితుల్లో మీరు కూల్ చేయండి అంటూ కూడా ఆయన చాలా సానుకూలంగా స్పందించారు హైడ్రాకి. సో వాస్తవానికి ఇప్పటికే చాలా అక్రమార్కుల గుండెల్లో ఒక రకంగా హైడ్రా నిద్రపోతుందని చెప్పుకోవచ్చు. ఎన్కన్వెన్షన్ కూల్చివేత కావచ్చు, ఇంకా కేటీఆర్ జన్వాడ ఫామ్ హౌస్, ఇంకా ఒక 1 or 2 days దానిపైన కూడా ఒక అఫీషియల్ స్టేట్మెంట్ వచ్చే అవకాశం ఉంది. సో అండ్ ఇంకా ఓవైసీ మల్కన్ చెరువు దగ్గర ఓవైసీ బిల్డింగ్లు కావచ్చు. సో ఇలాంటి కాలేజీలైనా లేకపోతే స్లమ్స్ అయినా, ఇంకా పెద్ద పెద్ద ఫంక్షన్ హాల్స్ అయినా లైక్ ఎన్ కన్వెన్షన్, ఇలాంటి వాటికి అసలు ఎట్టి పరిస్థితుల్లో అంటే ఇప్పుడు సపోజ్ ఎన్ కన్వెన్షన్ హాల్ తీసుకోండి, ఈ మంత్ లో శ్రావణ మాసం వచ్చింది కాబట్టి శుభముహూర్తాలు, చాలా పెళ్లిళ్ళు ఉన్నాయి. సో అవన్నీ తర్వాత వచ్చిన లెక్కలు. కానీ వాస్తవానికి అది ఎన్ కన్వెన్షన్ అనేది 10 ఏళ్లుగా దాదాపుగా కోర్టుల్లో కేసులు నలుగుతుంది. దాన్ని కూల్చివేయాలని చెప్పి మార్నింగ్ మార్నింగ్ వెళ్ళిపోయారు, బుల్డోజర్లు తీసుకెళ్లారు, కూల్చేశారు. సో వాస్తవానికి హైడ్రా నిజంగా చాలా స్వయం ప్రతిపత్తిగా ఇక్కడ వర్క్ చేస్తుంది. ఎటువంటి పొలిటికల్ ప్రెజర్స్ లేకుండా చాలా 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 ఈజీగా జనాల్లోకి వెళ్తుంది. ఎందుకంటే హైడ్రా మీద ఒక రకమైన కన్సర్న్ జనాల్లోకి వస్తుంది. ఎందుకంటే వాస్తవానికి దాదాపు హైదరాబాద్ విశ్వనగరంగా చెప్పుకునే హైదరాబాద్ లో చాలా వరకు ఆక్రమణలు, ఎందుకంటే వర్షాకాలం వచ్చిందంటే చాలా నాలాలు స్తంభించిపోతాయి, చెరువులన్నీ పొంగుతాయి. సో ఈసారి సరిగా వర్షాలు పడక కొన్ని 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 ఏదైతే చెరువులు కొంచెం పొంగలేదు, కానీ వాస్తవానికి గత 3 ఏళ్లలో జరిగిన విధ్వంసం ఒకసారి మీరు గమనించుకోవచ్చు. ఎందుకంటే ఒక చెరువు పొంగిందంటే ఆ నీళ్లు మొత్తం కూడా రోడ్డు మీదకి రావడం, ఇంకా అక్కడ ట్రాఫిక్ స్తంభించిపోవడం, సో ఇలాంటి కారణాలతో చాలా వరకు కూడా ఒక రకమైన భయానక వాతావరణం ప్రజల్లో ఏర్పడుతుంది. సో దానికోసమే ఒక రకంగా హైడ్రా చాలా స్పెషల్ కసరత్తు చేస్తుంది. వాస్తవానికి ఎవరైతే అక్రమార్కులు ఉన్నారో వాళ్ళంతా కూడా అక్రమంగా నిర్మించిన ఇళ్లను మొత్తం కూల్చివేయాలని చెప్పి కూడా హైడ్రా యొక్క ఉద్దేశం. సో ఆక్రమణలు ఇంకా అక్రమ నిర్మాణాలపై ఫోకస్ పెట్టిన రెవెన్యూ శాఖ ప్రతి చెరువును పరిశీలిస్తుంది. ఇంకా ఈ క్రమంలోనే దుర్గం చెరువు పరిసరాల్లోని నిర్మాణాలపై కూడా దృష్టి పెట్టింది. సో దుర్గం చెరువు FTL ఇంకా బఫర్ జోన్ పరిధిలో ఉన్న ఇళ్లకు శేర్లింగంపల్లి తహసీల్దార్ నోటీసులు అందించారు. 30 రోజుల్లోగా సమాధానం చెప్పాలని, ఆ తర్వాత స్వచ్ఛందంగా ఇంకా కూల్చివేయాలని కూడా ఆయా నిర్మాణాలను యజమానులకు నోటీసులు స్పష్టం చేశారు అధికారులు. దుర్గం చెరువు పరిసరాల్లోని నిర్మాణాలకు నోటీసు అందుకున్న వారిలో Cm Revanth Reddy సోదరుడు తిరుపతి రెడ్డి నివాసం కూడా ఉండడం ఇక్కడ ఆసక్తికరంగా మారింది. ఆయన కూడా చాలా ఇదిగా సానుకూలంగా స్పందించారు. And Nectar colony, doctors colony, Amar cooperative society, Kavuri hills లోని నివాసాలకు కూడా రెవెన్యూ శాఖ నోటీసులు జారీ చేసింది. మొత్తం 204 మందికి, అంటే 204 మార్నింగ్ లెక్క, ఇప్పటి వరకైతే 247 ఇళ్లకు ఇప్పుడు నోటీసులు ఇచ్చింది తహసీల్దార్. సో లగ్జరీ విల్లాలు, లగ్జరీ అపార్ట్మెంట్లు ఉన్నాయి వీటిలో. దుర్గం చెరువు చుట్టూ ప్రముఖులే నివాసాలు ఉంటారు, ఎందుకంటే ఇది చాలా కాస్ట్లీ ఏరియా కాబట్టి. అండ్ ఒక్కొక్కరు వందల కోట్ల రూపాయలతో ఇళ్లు నిర్మించుకున్నారు. నోటీసులు అందుకున్న 247 ఇళ్లు ఇంకా దుర్గం చెరువు FTL buffer zone పరిధిలో ఉన్నట్టు గుర్తించారు అధికారులు. 30 రోజుల్లో ఈ ఇళ్లను కూల్చేస్తారా లేదంటే అనేది చూడాలి. వాస్తవానికి వాళ్ళు కొంచెం టైం ఇచ్చారని చెప్పుకోవచ్చు. సో ఆ టైంలోగా వాళ్ళు ఒక పర్టికులర్ నోటిఫికేషన్ తో రావాలి, లేదంటే ఇంకా మాక్సిమం జిహెచ్ఎంసీ వాళ్ళు కానీ లేకపోతే హైడ్రా వాళ్ళు కానీ వెళ్ళి కూల్చేసే అవకాశం కూడా ఉంది. నగర నడిబొడ్డున ఉన్న దుర్గం చెరువు తీగల వంతెన హైదరాబాద్ కి ఐకాన్ గా మారిపోయింది. ఒకప్పుడు 100 ఎకరాల విస్తీర్ణంలో దుర్గం చెరువు ఉండేది. ప్రస్తుతం అది కాస్త 84 ఎకరాలకు మాత్రమే పరిమితమైంది. దాదాపు 16 ఎకరాలకు పైగానే కబ్జా గురైంది. సో 10 ఏళ్ల కిందట ఈ ఏరియాను నాన్ డెవలప్మెంట్ జోన్ గా గుర్తించారు. అయితే దానికి సంబంధించి ఎలాంటి ఆదేశాలు ఇవ్వడంతో క్రమంగా విస్తీర్ణం తగ్గిపోతుంది. దుర్గం చెరువు చుట్టూ ఎన్నో విలాసవంతమైన విల్లాలు కూడా వెలిసాయి. రాజకీయ నాయకులు, ఇంజనీర్లు, రిటైర్డ్ బ్యూరోక్రాట్లు, ఎంతో మంది ఉన్నత స్థాయి వ్యక్తులు ఈ చెరువు చుట్టూ ఆక్రమణకు గురైన ప్రాంతాల్లో నివాసాలను ఏర్పాటు చేస్తున్నారు. వారిలో చాలా మంది అధికారులు తాజాగా నోటీసులు ఇచ్చారు. సో ఆ ఆక్రమణలకు తొలగిస్తే కబ్జాకు గురైన దుర్గం చెరువు పునర్వైభవం వస్తుందని స్థానికులు అంటున్నారు. దుర్గం చెరువు పునర్వైభవం కోసం హైడ్రా తీసుకున్న నిర్ణయంపై మీరు ఏమనుకుంటున్నారో నా కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి hashtagu.